భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ రోజున కాంగ్రెసు నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ అమెరికా కదా సోమవారం నుండి 4 రోజులు పర్యటన నిమిత్తంగా వారు అమెరికా చేరుకోవటం జరిగింది. ఈ అమెరికాలో ఈయన ఏం చేస్తున్నాడయ్యా అంటే, అక్కడికి వెళ్ళి అక్కడ సభల్లో మాట్లాడుతూ అతను చెప్పేటువంటి కార్యక్రమం ఏంటంటే, భారతదేశంలో ఆర్ఎస్ఎస్ అనేది కొన్ని భాషలకి కొన్ని కులాలకి ఇష్టపడేటువంటిది తప్ప కొన్ని వాటిని ద్వేషంగా చూస్తుంది అని చెప్పి ఈ ఆర్ఎస్ఎస్ గురించి తను అవాకులు చెవాకులు మాట్లాడటం అనేది జరిగింది అక్కడ. అయితే నేను ఇక్కడ చెప్పబోయేది ఏమిటంటే, ఆర్ఎస్ఎస్ అనేది 1925లో ప్రారంభించినటువంటి సంస్థ. నలుగురు బాలులతోటి ప్రారంభించినటువంటి సంస్థ ఇది మహావృక్షం అయ్యి ప్రపంచంలో అనేక దేశాల్లో పనిచేస్తున్నది ఇది. అయితే సంఘం గురించి నువ్వు మాట్లాడటానికి సంఘం గురించి నీకు తెలిసి ఉండాలి మొట్టమొదట. 1900 ఈ ఆర్ఎస్ఎస్ గురించి ఇది చిలవల పలవై మహావృక్షంలో తయారయ్యి అనేక మంది ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు తయారయ్యి, దేశభక్తులు తయారయ్యి, ఒక సంస్కారము సభ్యతతో తయారయ్యి, మానవ సేవే మాధవ సేవ పరమావధిగా భావించేటువంటి కార్యకర్తలు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యకర్తలు. అయితే కార్యకర్తల గురించి నువ్వు చెప్పుకోవాల్సింది ఏమన్నా, నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిట్రా అంటే, 1947 మనకి స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో కనీసం మనకు ఉన్నటువంటి సైన్యాన్ని సరిహద్దులకు పంపించవలసి వచ్చినప్పుడు ఢిల్లీ రాజధానిని రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఒక సైనికులుగా కాపాడుకున్నది. ఈ సంగతి మీ ముత్తాతను అడుగు అక్కడికి వెళ్ళి. ఇకపోతే 1900 మహాత్మా గాంధీ 1934లో రాష్ట్రీయ స్వయంసేవక సంఘం శిబిరం మహారాష్ట్రలో జరుగుతూ ఉంటే, మహారాష్ట్రలోని హర్దాలో అనేటువంటి గ్రామంలో ఒక శిబిరము జరుగుతుంది. ఆ శిబిరాన్ని సందర్శించడానికి ఎవరు వెళ్ళారనుకున్నావు? నువ్వు పేరు పెట్టుకున్నావే గాంధీ అని, ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాడినటువంటి మహాత్మా గాంధీ అక్కడికి వెళ్ళారు. ఈ మహాత్మా అని చెప్పుకున్నటువంటి గాంధీ గారు అక్కడికి వెళ్ళి ఆయన ఒక రోజంతా కూడా అక్కడ శిబిరంలో గడపడం జరిగింది. శిబిరంలో గడిపినప్పుడు ఆయన ఏం చెప్పారు అంటే, ఆయన అక్కడ ఏం చెప్పారు అంటే, ఆయన గాంధీ గారు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి అవాక్కయ్యారు. ఎందుచేతంటే కులమత భేదం వలదన్నాడు, కలిసి ఉంటే బలమన్నాడు అని గాంధీ పాటను మనం పాడుకునేవాళ్ళం చిన్నప్పుడు. కానీ గాంధీ గారు చెప్పిన ఈ సమాజంలో ఆ రకమైనటువంటి మార్పు మాత్రం రాదు. కానీ రాష్ట్రీయ స్వయంసేవక సంఘములో ఈయన వేలాది మంది కార్యకర్తలతోటి జరిగినటువంటి శిబిరంలో ఈయన కూర్చుంటే, అక్కడ గడిపితే ఈయన అక్కడ చూసి అవాక్కయ్యారు ఈయన. ఎందుకో తెలుసా? అక్కడ కులం తెలియలేదు ఆయనకి. ఆయన ఎవరి కులం ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నం చేసినా ఆయనకి దొరకలేదు. ఒక క్రమశిక్షణ కలిగినటువంటి సైనికులుగా తయారవుతున్నారు. అక్కడ హెచ్చుతగ్గులు కనిపించలేదు. డాక్టరు, ఇంజనీరు, సామాన్యుడు, రైతు అనేటువంటి తేడా కనిపించలేదు. అక్కడ ఏ రకమైన కులము ఆయనకు కనిపించలేదు. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నా జీవితంలో చూచాను అని చెప్పి ఆయన చాలా ఆనందపడ్డారు అక్కడ. ఈ సమాజాన్ని నేను కోరుకుంటున్నాను, ఇలాంటి సమాజాన్నే అని చెప్పి గాంధీ గారు అక్కడ ప్రశంసించడం జరిగింది. ఇది రాష్ట్రీయ స్వయం సేవకు ఉండేటువంటి గౌరవం. రాహుల్ గాంధీ ఇంకొక విషయం ఏంటంటే 1947 సెప్టెంబర్ 16న ఢిల్లీలోన ఆర్ఎస్ఎస్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి గాంధీ గారు ముఖ్య అతిథిగా వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అందులో ప్రసంగించారు కూడా. అక్కడ స్వయం సేవకుల యొక్క కలయిక, ఆత్మీయత, ఆ యొక్క క్రమశిక్షణ ఇవన్నీ చూసి ఆయన అబ్బురపడ్డాడు అప్పుడు కూడా. ఇది గాంధీ గారు అక్కడ ప్రశంసించినటువంటి సంగతి. ఇకపోతే మీ 1947లో రిపబ్లిక్ డే పేరేడ్, 1950లో రిపబ్లిక్ డే పేరేడ్కి వచ్చేటప్పటికి 1963లో ఢిల్లీలో జరిగినటువంటి రిపబ్లిక్ డే పేరేడ్కి నెహ్రూ ఆహ్వానించాడు అక్కడికి. ఎవరో మీ ముత్తాత ఆహ్వానించి అక్కడికి మామూలుగా అక్కడ గోస్ తీసుకోవటం జరిగింది. ఆ పేరేడ్లో పాల్గొనటం జరిగింది. రాష్ట్రీయ స్వయంసేవక సంఘ వాయిద్యాలతోటి, మిలిటరీ బ్యాండ్ తోటి ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవటం జరిగింది. ఇకపోతే 1963 1963 అలా జరిగి 1966 మళ్ళా మనకి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మనం విజయాన్ని సాధించాం. అప్పుడు కూడా సంఘము తన వంతు పాత్ర పోషించింది. అక్కడ దేశాన్ని రక్షించుకోవటం కోసం, ఈ ధర్మాన్ని కాపాడుకోవటం గురించి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఆ రోజున ఉన్నటువంటి సైన్యానికి తోడుగా వెన్నుదన్నుగా నిలిచి సరిహద్దుల్లో అనేక మంది ప్రాణాలు అర్పించారనే సంగతి నీకు తెలియకపోతే లాల బహదూర్ శాస్త్రి గారిని అడిగెళ్ళి, అలాగే మీ ముత్తాత నెహ్రూ గారిని అడిగెళ్ళి, అర్థమైందా? అంతే కాబట్టి నీవు మాట్లాడేటువంటి అక్కడికి వెళ్ళి నువ్వు త్యాగం గురించి, జ్ఞానం గురించి, సంస్కారం గురించి, సభ్యత గురించి, సంస్కృతి గురించి మాట్లాడేవు. నువ్వు మాట్లాడుతున్నావే, ఇవేవి నీకు లేవు. నీకే కాదు, కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికీ లేవు. మీ రక్తం అటువంటిది. నువ్వు భారతీయుడు కాదు, నువ్వెవడ కొడుకువో తెలీదు, నువ్వేంటో తెలీదు, నీ జీన్స్ ఏంటో తెలీదు. ఇక్కడ సంస్కృతి గురించి నీకేం తెలుసు? అమెరికా వెళ్ళినటువంటి వాడు ఇదే కాకుండా నీ మామ ఏం చెప్పుకుందో తెలుసా? అంతర్జాతీయ సదస్సు జరిగితే ఆ సదస్సుల్లో ప్రముఖులంతా, ప్రపంచ దేశ అధినేతలందరూ పాల్గొన్నటువంటి సమావేశంలో ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో అయినా సరే ఒక నిబద్ధత కలిగినటువంటి సంస్థ, ఒక జాతీయ భావాలు కలిగినటువంటి సంస్థ, దేశ రక్షణ కోసం పాటుపడేటువంటి సంస్థ, ఈ సమాజ సేవ కోసం పాటుపడేటువంటి సంస్థ ఏదైనా ఉందా అని చెప్పేసి ప్రపంచ నాయకుల ముందర ఒక ప్రపోజల్ పెడితే ఎవరి దేశంలోని కనిపించలేదు, ఎవరూ లేచి చెప్పుకోలేకపోయారు, ఎక్కడా లేదు. కానీ మీ మామగారు లేచి మా దేశంలో ఉన్నది అదే రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఆర్ఎస్ఎస్ అని చెప్పి గర్వంగా గుండెల మీద చేసుకుని చెప్పుకుంది. రాహుల్ గాంధీ, ఇది సరిగ్గా విను, నీ మామ దగ్గరికి వెళ్ళు, నీ మామ దగ్గరికి వెళ్ళి తెలుసుకో, చెబుతారు ఆవిడ. అసలు పిచ్చి మాటలు మాట్లాడటానికి, సంఘం గురించి మాట్లాడటానికి, ఈ దేశం కోసం, ఈ దేశ ధర్మం కోసం, ఈ దేశ రక్షణ కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు సంఘం చేసినటువంటిది 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇమీడియట్గా అర్ధరాత్రి కాడ ఎక్కడైనా ఉపద్రవం జరిగితే ఆ ఉపద్రవానికి ఇమీడియట్గా వెళ్ళి రియాక్ట్ అయ్యేటువంటి ఒక పిలుపుని అందుకుంటే యావత్ దేశంలో ఉన్నటువంటి ప్రతి సంఘ కార్యకర్త వాలిపోతాడు పిట్టలాగా.
మరి అటువంటిది నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఎన్ని నువ్వు చూసుకో. సంఘం గురించి నువ్వు చెప్పుకుంటా పోవాలంటే, నీకు నేను చెప్పాలంటే ఈ సంఘం గురించి చెప్పుకోవటానికి నీకు సమయము సరిపోదు, రోజులు సరిపోవు, నీ జీవితం సరిపోదు. ఏ రోజుని భారతదేశం అంటూ ఉంది, భారతదేశంలో ఈ సంస్కృతి బతికున్నది అంటే కారణం ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ, ఈ దేశ యొక్క ధర్మము నిలబడి ఉందంటే కారణం దానికి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం రాహుల్ గాంధీ అని నేను నీకు చెప్తున్నాను. మరి ఇలాంటి పరిస్థితుల్లో నీకు తెలియనప్పుడు, నీకు తెలియదు, నీ అమ్మకి తెలియదు, నీ అక్కకి తెలియదు, మీకు ఎవరికి తెలియనప్పుడు చెత్త మాటలు మాట్లాడకూడదు కదా. అందుకు కాబట్టి నువ్వేం చేస్తావంటే ఒకసారి మీ ముత్తాత దగ్గరికి, అలాగే మీ మామ దగ్గరికి, అలాగే ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారి దగ్గరికి, ఆయన ప్రధానమంత్రిగా చేశారు, వీళ్ళందరికీ దగ్గరికి వెళ్ళి ఒకసారి తెలుసుకున్నావు అనుకో, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో వెళ్ళు. నువ్వు తీసుకునేటువంటి నీ మతం అది పరలోకం వెళ్ళి పరలోకం అది ఇది ఏదో అంటావు కదా, పరలోకంలో ఉన్నారో వెళ్ళిరా, ఒకసారి వెళ్ళి తెలుసుకుంటురా. నువ్వు దేశ విచ్ఛిన్నకర శక్తులతోటి చేతులు కలుపుతూ విదేశాలు వెళ్ళి నీకు పని ఏంటి అసలు? అసలు నువ్వెవడం అంటున్నాను, నన్ను నాకు తెలియకడుగుతాను. నువ్వుకి ఈ దేశంలో ఏ రకమైన అర్హతలు ఉన్నాయి నీకని, ఈ దేశంలో నువ్వు ఉండటానికి, నువ్వు నాయకుడిగా ఉండటానికి నీకు ఏ లక్షణాలైనా ఉన్నాయా? అసలు నువ్వెవడవరా నువ్వు? ఇక్కడి నుంచి అమెరికా పోయి అమెరికాలో సంఘం గురించి మాట్లాడతావు. ఇక నువ్వు మాట్లాడేటువంటి అన్నీ కూడా చాలా ఉన్నాయి, చాలా చిరాకుగా ఉన్నాయి, అన్నీ కూడా ఒక్కొక్క వీడియో చేస్తాను. కాబట్టి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం గురించి నువ్వు మాట్లాడటానికి నీకు ఎలాంటి అర్హతలు లేవు. ఈ దేశం, ఈ ధర్మం, ఈ సంస్కృతిని భారతదేశానికి ఒక సైనికుడిగా అనేక మంది బలిదానం చేశారు, అనేక మంది బలైపోయారు సంఘ కార్యకర్తలు ఈ దేశం కోసం. మరి నువ్వేం బలైపోయావు? నువ్వు బలైపోయావా? నీ బాబు బలైపోయాడా? నీ మామ బలైపోయిందా? నీ తాత బలైపోయాడా? మీరు పెంచి పోషించుకున్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో అందులోనే నీ మామ బలైపోయింది, అందులోనే నీ బాబు బలైపోయాడు. అంతేగాని ఇక్కడ పిచ్చి పిచ్చి చేష్టలు చెయ్యకు. నువ్వేమనుకుని నువ్వు అక్కడ మాట్లాడుతున్నావు సంఘం గురించి? అంతే కాబట్టి నువ్వు పూర్తిగా ఇక్కడ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించి నువ్వు ఏమన్నా తెలుసుకోగలిగితే తెలుసుకో, లేదంటే నువ్వు ఇట్లే వెళ్ళిపోతే మాకు దరిద్రం వదిలిపోద్ది. నీ శని భారతదేశానికి పట్టుకుని ఉంది, నిన్ను రాళ్ళు ఇచ్చి కొట్టి చంపేస్తారు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే. జాగ్రత్తగా ఉండేమనుకున్నావు. ఒక ఎవడైనా సరే అసలు రాష్ట్రీయ స్వయంసేవక సంఘం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను రాహుల్ గాంధీని హెచ్చరిస్తూ, నువ్వు కూసినటువంటి పిచ్చి కోతలన్నీ కూడా మిగతా వీడియోల్లో నేను చూపిస్తాను. నువ్వు అమెరికా వెళ్ళి ఎక్కడెక్కడ ఏం మాట్లాడుతున్నావో అంత కాబట్టి సంఘం గురించి మాట్లాడుకో, నువ్వు పిచ్చి చేష్టలు చేయకు. నేను చెప్పేది ఏంటంటే మిత్రులందరికీ కూడా ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, మీ కామెంట్స్ ఏంటో చూపించి మీ కామెంట్స్ ఏంటో తెలియజేయండి అని చెప్పేసి, ఎక్కడైనా సరే సంఘం గురించి అనేక మంది లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎక్కడైనా ఉపద్రవం వస్తే అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టిస్తారు, అక్కడికి వెళ్ళి మామూలుగా వాళ్ళందరికీ సేవలు చేస్తారు. అనేక రకాల కార్యక్రమాలు. సంఘం ఎక్కడన్నా బాంబులు పెట్టిందా, లేదా సంఘం ఎక్కడన్నా దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేసిందా, ఏమనుకున్నారు? ఎందుకంటే మిత్రులారా ఆలోచించండి ఒకసారి. మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయమని కోరుతున్నాను. వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.